దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినపు ధ్యానించవలసిన అధ్యయనం ఆదరణకర్త. యోహాను సువార్త 14వ అధ్యాయం 1 నుంచి 4 వరకు, మరలా 23వ వచనం నుండి 27 వరకు ఇలాగూ రాయబడి ఉంటూ ఉన్నది. మీ హృదయములను కలవరపడనీయకుడి. 14వ అధ్యాయం 1వ వచనం. వారు కలవరపడటానికి తగిన కారణాలు ఉన్నాయి. వారి బోధకుడు ప్రభువు వారిని విడిచి వెళ్ళిపోతున్నానని చెప్పాడు. తాను వెళ్ళబోయే చోటుకు వారు రాలేరని చెబుతున్నాడు. వారిలో పెద్దవాడైన పేతురు తన విషయం అబద్ధమాడతాడని ఆయనే చెప్పాడు. శిష్యులకు అంతా అయోమయంగా, ఆందోళనగా ఉంది. అన్నిటికీ మించి వారిలో ఒకడు తనను శత్రువులకు పట్టి ఇస్తాడని ఆయన చెప్పాడు. 13వ అధ్యాయం 21వ వచనం. తెల్లవారక ముందే, అసలు ఆ అర్ధరాత్రి నుండే ఆయనకు హింసలు ప్రారంభం కానున్నాయి. మరలా వేదన ఆయనను కొండ సిలువ చుట్టునట్టు చుట్టువేయడం ఆరంభమయ్యింది. కానీ ఆ చల్లనయ్య తన శిష్యుల ఆందోళన ఎరిగి వారికి మృదువుగా ధైర్యం చెబుతున్నాడు. వారు నిర్భరంగా ఉండగలడానికి కొన్ని కారణాలు చూపిస్తున్నాడు. మొదటగా ఆయన నమ్మదగినవాడు, తనపై నమ్మిక ముంచమంటున్నాడు. ఆందోళన, చింత, దిగుళ్లను జయించదగిన మార్గం ఇదే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. హృదయం కలవరపడకుండా ఉంచుకోవడానికి మరొక కారణం, వారికి పరలోకములో దివ్యమైన శాశ్వత భవిష్యత్తు ఉంది. అటువంటి మహాభాగ్యం తమ కోసం ఎదురు చూస్తుండగా ఇహలోకపు బాధలు వారి మనసులో భారంగా ఎందుకుండాలి? తానెక్కడికి వెళ్తున్నాడో ఆయన వారికి స్పష్టంగా చెబుతున్నాడు. అక్కడ ఆయన చేయవలసిన పని చాలా ఉంది. వారికి స్థలం సిద్ధపరవలసి ఉంది. మరొక కారణం, ఆయన వెళ్ళిపోతున్నాడు గాని తిరిగి రాబోతున్నాడు కూడా. మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం. ఇంకా కారణాలు ఉన్నాయి. యేసు పేరున దేవుణ్ణి ఏమి అడిగినా వారికి లభిస్తుంది. 14వ అధ్యాయం 14వ వచనం. ఇవన్నీ కాక ఆదరించి ఆ ప్రభు వేరొక ఆదరణకర్తను పంపిస్తానంటున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 18 ప్రకారం ఆయన తన వారి కోసం ప్రార్థిస్తూ ఉంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25 వచనములలో.
ఆయన స్థానములో వారితో ఉండేందుకు పవిత్రాత్మ వస్తాడు, అనగా పరిశుద్ధాత్ముడు వస్తాడు. అప్పటి వరకు యేసే తన శిష్యుల ఆదరణకర్త. 1 యోహాను 2వ అధ్యాయం 1 ప్రకారం ఆయన వెళ్ళిపోయాక క్రీస్తు ఆత్మ వారితో ఉంటాడు. ఆయన వారి భౌతిక దేహాల్లో నివాసం ఉంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 ప్రకారం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9లో పౌలు పరిశుద్ధాత్మను క్రీస్తు ఆత్మ అంటున్నాడు. శిష్యుల దీన వదనాలు చూచి ప్రభు హృదయం విలవిలలాడింది. నేను మిమ్ములను అనాథులుగా విడిచి వెళ్ళను, మీ దగ్గరకు వస్తాను. కొనియాడ తరమే నిన్ను కోమల హృదయమా అంటూ భక్తుడు పాడిన రీతిగా ఆయన హృదయం శిరీష కోమలం. తన పునరుద్ధానం తరువాత ఆయన వారి వద్దకు వచ్చాడు. లోకం తనను చూడదు గాని వారు ఆయనను చూస్తారని, చూచి జీవిస్తారని ఆయన చెప్పాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 19 ప్రకారం ఆ అపార కరుణాశీలుడు మృత్యుముఖములో ఉండి ముస్కరుల కిరాతకారాలకు బలి కాబోతూ తన వారిని ఊరడించడానికే, వారిని గురించి ప్రార్థించడానికే పూనుకొన్న వైనం అతి రమ్యమైనది. మళ్ళీ 16వ అధ్యాయములు మీరు అభ్యంతరపడకుండవలని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను అంటూ లోకములో వారికి ఎదురు కాబోయే ఇబ్బందుల గురించి ముందే వారిని హెచ్చరిస్తున్నాడు. మీ హృదయం దుఃఖముతో నిండి ఉంది గాని నేను వెళ్ళిపోవడమే మీకు ఎక్కువ ప్రయోజనం అంటూ వారికి నచ్చజెప్పుతున్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనం. మీరు దుఃఖిస్తారు, అయితే మీ దుఃఖం సంతోషంగా మారుతుంది. 16వ అధ్యాయం 20 ప్రకారం అంటూ వారిని బలపరుస్తున్నాడు. తండ్రి ప్రేమ వారి పట్ల నిలకడగా ఉంది. ఆయన పేరు పెట్టుకుని ఆయనను అనుసరిస్తున్న మనమే యేసు శిష్యులము. ఈనాడు కూడా తన వాక్యములో నుండి మన ప్రభువు ఆ చల్లని మాటలు మనకు చెబుతూ ఓదార్స్తూ ఉన్నాడు. ఆయన మరణం మనకు విముక్తిదాయకం. ఆయనతో మనకు వియోగము లేదు. ఆత్మరూపిగా ఆయన నేడు మనతో ఉన్నాడు. హృదయమా కలవరపడకుమా, ఆత్మ ఆదరణ నీయుమా. ఆరాధ్యుడేసుని ఆశీర్వచనం అందించి నిరంతరం జీవింపజేయుము తండ్రి. పరమ తండ్రి, కృపగలిగిన దేవ, పరిశుద్ధాత్ముడా, మా ఆత్మలకు మీ పరిచర్య వలన మాలో భయం తొలగింది. శిష్యుల దిగుళ్ళు పరిహరించిన ప్రభు అయిన దేవ, ఈ దీవెన హస్తం మా తలలపై నుంచి చింతలు తీర్చి మమ్మల్ని రక్షించి ఆదుకోమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.